కొన్నేళ్లుగా నిరుపయోగం. పోతవేటి దూరంలో బోరు. నెల్లూరు జిల్లా సైదాపురం మండల పరిషత్ కార్యాలయ ఆవరణంలో ఉన్న తాగునీటి బోరు అధ్వానంగా ఉంది. ఇక్కడి కార్యాలయానికి వచ్చే ప్రజల కోసం దీన్ని ఏర్పాటు చేశారు. ఎంపీడీఓ కార్యాలయ భవన నిర్మాణానికి సంబంధిత గుత్తేదారు బోరుకు మోటార్ బిగించారు. నిర్మాణానికి నిధులు లేకపోవడంతో మోటార్ తీసుకెళ్లడంతో నిరుపయోగంగా మారింది. సంబంధిత అధికారులు స్పందించి వినియోగంలోకి తీసుకురావాలని మండల ప్రజలు వేడుకుంటున్నారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.